అండి good morning.
Good morning.
Hi friends, good morning.
ఏంటి ఇంకా రాలేదు బయటికి ముగ్గేయడానికి?
చెప్పండి. ముగ్గేయడానికా? అయ్య బాబు, పొద్దుటే లేసాను. అసలు రాత్రంతా వర్షం కదండి, అలా బయటికి రాబుద్ది అవ్వట్లేదు నాకు. ఇంట్లోనే పని చూసుకుంటానండి, మీరు బయట ఉన్నారు కదా.
చలి అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు చలి ఉంటుంది, చలికాలం చలి లేకపోతే ఎలా ఉంటుంది? వచ్చేసి ఒక 5 నిమిషాలు ఎంత పోతాయి.
నేను అదే అంటున్నాను, మీరు బయట ఉన్నారు కదా.
ఉంటే బయట ఉంటే నేను వేస్తానండి.
అదే చాలా మంది వీడియోలో చూడలేదండి మీరు, చీరలు ఎలా కొంగు చుట్టేసుకొని వేసేస్తున్నారు చూసారా?
గొప్ప ప్లాన్ అలాంటివి మనం చేయలేము, ఎవరు చేసి వాళ్ళు చేస్తారు. నువ్వైతే మాత్రం లేదా మాదిరిని ఏమంటావా?
మాధురి లేచిందా?
ఏమా లేకమ్మా లే.
Madhu good morning.
Good morning అమ్మ.
అమ్మకి చలిగా ఉందండి, కొంచెం ముగ్గంటే వేసేయమ్మా, పని చూసుకుంటా.
దానికి మాత్రం చలిగా ఉంటుందా మధు? మీరు ఒక్కరే ఓ చలిలో కొట్టేసుకుంటున్నారు బయట. సరే మాధురి వేస్తుందిలేండి, సరదాగా అంటున్నాను.
సరే త్వరగా.
అమ్మా ఈరోజు టిఫిన్లోకి ఏం చేస్తున్నావు?
నేను ఈ రోజు టిఫిన్ అలాంటి ఏం చేయట్లేదమ్మా, డైరెక్ట్ లంచ్ చేసేస్తున్నాను. ఇంకా లంచ్లోకి ఏం చేస్తున్నా అంటే క్యాబేజీ తోటి కూర చేసేస్తున్నా.
ఈ రోజు ఎందుకు పెట్టినావు క్యాబేజీ తోటి?
ఈ రోజు ఎందుకు పెట్టుకున్నానంటే లక్ష్మి అక్క వాళ్ళ పిల్లలకి క్యాబేజీ ఉడకబెట్టి పెడుతుందంట, వాళ్ళకి నచ్చట్లేదంట, తినట్లేదు. కానీ నాకు మా పిల్లలకి నచ్చే విధంగా కూర క్యాబేజీ తోటి చేసి చూపించమ్మా అని అడిగింది అనమాట. అందుకని చేసి చూపిస్తున్నాను ఈ రోజు. నీకు ఇంకో విషయం చెప్తాను. అమ్మమ్మ ఏం చేసేది తెలుసా, నా చిన్నప్పుడు పప్పు వండేసి క్యాబేజీ ఇలాగా కట్ చేసేసి అందులో డైరెక్ట్ వేసేసి తాలింపు వేసి పెట్టేది.
ఆ. ఉమ్.
నేను అస్సలు తినేదాన్ని కాదు క్యాబేజీ కూర. అలా డైరెక్ట్ ఉడకబెట్టి వేసేసి ఉడకబెట్టింది స్మెల్ వస్తుంది అనమాట, క్యాబేజీ బాగోదు. క్యాబేజీ తోటి ఏం బాగుంటుంది అంటే క్యాబేజీ ఫ్రై ఒకటి బాగుంటది, కోఫ్తా కింద చేసి దాంతో కూర గ్రేవీ కింద చేసుకుంటే చాలా బాగుంటది. పిల్లలు అసలు వదలరు అంటే వదలరు. నేను ఇలాంటి కూరలు నేను ట్రై చేసిన తర్వాత క్యాబేజీ తినడం స్టార్ట్ చేశాను. అమ్మమ్మ దగ్గర అస్సలు తినలేదు.
అవును, మా చిన్నప్పుడు నువ్వు అసలు వండేదాను కాదు.
నేను నేర్చుకున్న తర్వాతే నేను క్యాబేజీ కూర తినడం మొదలు పెట్టాను అనమాట. నేను కూడా చిన్నప్పటి నుంచి తినేదాన్ని కాదు.
ఆ, అవును.
ఇప్పుడు ఈరోజు ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు.
సరే.
కనుక టిఫిన్ ఏం చేసినావు?
టిఫిన్ ఏం చేయలేదండి, అదే నేను ఇప్పుడు నేను ముద్దలు తిన్నాను, మీకు కూడా పెట్టేద్దామని క్యాబేజీ ఫ్రై చేసినండి. ఏముందనుకున్నారు, సూపర్. మీ అందరికీ కూడా టిఫిన్ కింద ఒక నాలుగు నాలుగు ముద్దలు పెట్టేద్దామని వేస్తున్నాను అన్నం ఇప్పుడే. ఇలా వచ్చేసి ఇదిగో లంచ్లో కాదు, మరి టిఫిన్ ఏం తినలేదు కదా, ఒక నాలుగు నాలుగు ముద్దలు తింటే మీరు కూడా ఆగుతారు కదా.
అంటే లంచ్లో కనుక్కుంటాం కానీ
తర్వాత మా నాన్నమ్మ చేసే పప్పుచారు చేస్తాను, ఇందులో చాలా బాగుంటది.
ఎలా ఉంది డాడీ?
చాలా ఉంది
అసలు ఏముందండి కొబ్బరి అది క్యాబేజీ ఫ్రై అన్నట్టే తెలియట్లేదు, అంత బాగుంది.
అసలు, చాలా బాగుంది.
ఇంకా తమ్ముడికి నీకు కూడా పెట్టేస్తానమ్మా.
ఉమ్.
మా నాకు కూడా అలాగే తినిపించే.
తినిపించేస్తానమ్మా. ఇదిగో డాడీకి పెట్టేసి నాలుగు ముద్దలు, నీకు కూడా తినిపించేస్తాను.
చాలా చాలా బాగుందా?
అక్కకే నీకు. ఎంత బాగుందో తెలుసా, సూపర్.
ఆ క్యాబేజీ కూరలో కాదు, వేరే టేస్ట్ సూపర్ ఉంది. ఎందుకు కొబ్బరి అదిరిపోయింది.
కానీ ఏముంటది మాకు తాతమ్మ చేసే పప్పుచారు నువ్వు తాతమ్మ చేసింది తిన్నావా?
సూపర్ ఉంటుంది. తాతమ్మ చేసింది తినలేదు, నువ్వు చేసి పెట్టావు తిన్నాం.
తాతమ్మ, మా నాన్నమ్మ చేసే పప్పుచారు ఎంత బాగుంటుందో చెప్తాను నేను. మా అమ్మ అన్ని కాయగూరలు వేసి సాంబార్ చేసినా సరే దానికి ఎగబడి తినేవాళ్ళం కాదు. మా నాన్నమ్మ మాత్రం పప్పుచారు చేస్తే నానమ్మ నానమ్మ అంటే పప్పుచారుకి వెళ్ళిపోయాం. నానమ్మ అనేదాన్ని కాదు నేను, అమ్మ అమ్మ తెలుసా, అమ్మ పప్పుచారు అమ్మ పప్పుచారు.
ఉమ్.
కానీ ఎలా ఉత్తి చింతపండు నీళ్ళు ఇంత పప్పు ఎక్కువ, ఎంతెంత పప్పులు అలా కాదు, ఇంత పప్పు సగం దాకా ఉడకబెట్టేదేమో 60% అలాగా.
ఉమ్.
శనికేల మీద నూరుకు వచ్చేది, పొయ్యి మీద పెట్టేసి ఆ చింతపండు వాటర్ నదిని రుబ్బుకొచ్చి అందులో వేసేది, మరగబెట్టి పెట్టేది మధు. ఎంత బాగుండేదో ఆ రుచి ఏంటో మరి అర్థం కాదు. అన్ని కాయగూరలు సాంబార్ చేసినా సరే అది తినవు కానీ ఇది దీనికి ఎందుకు ఎంత ఎగబెడతావు అని కూడా అడిగేది. అంత బాగుండేది, సూపర్ అసలు,
ఇది మొత్తం చారులా ఉంటది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది.
చాలా బాగుంటది. అందుకే పప్పుచారు వేరు, మన ఇంట్లో సాంబార్ వేరు, తాతమ్మ పప్పుచారు వేరు.
అవును.
తాతమ్మ పప్పుచారు చేసి పెడతానని అంటా ఉంటాను అందుకే. అవునా?
ఆ. అమ్మా ఏం చేస్తున్నావు?
గుత్తి వంకాయ కూరమ్మా. ఇదిగో.
బా గుత్తు వంకాయ కూరనా?
ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నావు?
ఆ.
రాణి అక్క అడిగింది గుత్తి వంకాయ కూర చేసి పెట్టమ్మా చేసి పెట్టమ్మా అని చాలా సార్లు అడుగుతుంది.
అవును, ప్రతి వీడియోలో కామెంట్ చేస్తున్నారు.
ప్రతి వీడియోలోనూ అదే కామెంట్. ఇప్పుడు తన కోసం అదిగో తెప్పించి ఇదిగో వండేస్తున్నాను.
సరే.
మధు ఇదిగో, ఆహా గుత్తి వంకాయ కూర.
ఉమ్.
ఇలా రెండు గుత్తి వంకాయలు వేసుకొని ఇలా గ్రేవీ వేసుకొని మనం కొంచెం రైస్ ఇంక ఇలా పెట్టుకుని, ఆహా సూపర్.
ఉమ్.
వంకాయ చూడు ఎంత బాగా మగ్గిందో. గ్రేవీ, ఈ గ్రేవీ మనకి ఉండాలి. డాడీకి చాలా ఇష్టం ఈ గ్రేవీ అంటేని.
ఆ.
ఇలా గ్రేవీ లేకపోతే అస్సలు చాలామంది తక్కువ వేసుకుంటారు, నువ్వుల పౌడర్ అవి మరి వేసుకుంటారో లేదో తెలియదు, కానీ నేనైతే ఇలా చేస్తాను గుత్తి వంకాయ కూర. అబ్బబ్బబ్బా అబ్బా, అసలు ఇంకా ఏం అయ్య బాబోయ్ మాటలు రావట్లేదు.
<laughs> మాటలు లేవా?
టేస్ట్ ఏం చెప్పాలి. నువ్వులు, కొబ్బరి, అసలు ఆ కమ్మదనం అంతా, ఆ మసాలా కరెక్ట్గా అంతా కరెక్ట్గా సరిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కాలిపోతుంది వేడివేడిగా. అయ్య బాబోయ్ ఎంత బాగుందో నిజంగా. ఒక వంకాయ ముక్క మధు అలాగా కట్ చేసుకొని, అబ్బా సూపరు. అయ్య బాబోయ్
అది అది కొంచెం చల్లారే ఉండుంటేనా నోట్లోకి పెట్టుకొని మొత్తం తినేయచ్చు,
ఏం బాగుంది తెలుసా. మనం ఎన్ని చూపించాలని ఇలా తిన్నాం కానీ కూర్చుని ఆరాంగా తింటే అసలు విడిచిపెట్టం. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, సూపరు,
ఆస్వాదిస్తూ తినొచ్చు. <laughs>
అదిరిపోయింది. ఇంకా తాతమ్మ చేసే పప్పుచారు వేసుకుంటాను కొంచెం.
సరే.
పొద్దుట చేసిన క్యాబేజీ కూర అలాంటివి వాటిలోకి ఈ పప్పుచారు సూపర్
ఎలాంటి కాంబినేషన్స్ కన్నా అదిరిపోద్ది.
అదిరిపోతుంది.
ఆహా, సూపర్ సూపర్, భలే ఉన్నాయి.
సౌండ్ చేస్తుంది నువ్వు ఆస్వాదిస్తుంది తినడము, అప్పుడు అవే వస్తాయి.
అది ఇగో ఈ ముద్ద తింటూ కొంచెం ఇగురు అలాగా నోట్లో పెట్టుకుంటే సూపర్ ఉంది. అబ్బా. ఇలా నోట్లో పెట్టేసుకోగానే కాలిపోతుంది ఇది.
అవును.
అందుకనే ఇందాక వెయిట్ చేస్తున్నాను.